వైఎస్ఆర్ కాంగ్రెస్ కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా దాడిశెట్టి రాజాను నియమించడం పట్ల అభిమానులు హర్షం వ్యక్తం చేశారు. గురువారం పార్టీ కార్యాలయానికి భారీగా చేరుకుని రాజాకు శుభాకాంక్షలు తెలిపారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా దాడిశెట్టి రాజాను నియమించడం పట్ల అభిమానంలో ఆనందోత్సవాలు వెల్లివిరిశాయి. రాజాకు శుభాకాంక్షలు తెలిపేందుకు అభిమానులు ఎస్ఎన్నవరం గ్రామంలోని పార్టీ కార్యాలయానికి అధిక సంఖ్యలో చేరుకున్నారు. దుస్సాలువ కప్పి పుష్పగుచ్చాలను అందజేశారు. యనమల కృష్ణుడు, పోతుల లక్ష్మణ్, నాగబా నాగం దొరబాబు, లగుడు శ్రీను, నాగం గంగబాబు, కుసనం దొరబాబు, వంగలపూడి కనకబాబు, మంగళపూడి శివ, కీర్తి బాలకృష్ణ తదితరులు శుభాకాంక్షలు తెలిపారు.
కాకినాడ జిల్లా వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్ష పదవిని మా ప్రీతమ నాయకులు, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారికి ఇవ్వడంతో తుని మరియు జిల్లాలో ఉన్న నాయకత్వం, కార్యకర్తలు అందరూ కూడా చాలా హర్షిస్తున్నారు. రాజా గారి నాయకత్వంలో మన జిల్లాలోని ఏడు స్థానాలని మళ్ళీ మరొక్కసారి రెండు వేల ఇరవై ఏడు అయితేనేమి, ఇరవై తొమ్మిది అయితే ఎలక్షన్లో కంపల్సరీ మళ్ళీ గతంలో ఏ రకంగా ఏ నియోజకవర్గాలు కైవసం చేసుకున్నామో రాజా గారు ఈసారి మా ప్రీతం నాయకులు దాడిశెట్టి రాజా గారు సారథ్యంలో మరొకసారి ఏడు జిల్లా ఏడు నియోజకవర్గాలు కూడా రాజా గారి ఖాతాలో వేసుకొని వైఎస్ఆర్సీపీ పార్టీని మరింత ముందుకు తీసుకువెళ్తారు తీసుకువెళ్తారని ప్రజలకి అలాగే కార్యకర్తలందరికీ కూడా వెన్నుదనుగా తునిలో ఏ రకంగా కార్యకర్తలందరికీ వెన్నుదనుగా ఉన్నారో ఈసారి దాడిశెట్టి రాజా గారు జిల్లా మొత్తానికి వెన్నుదనుగా ఉంటారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై రాజా, జై జగన్. తుని నియోజకవర్గం అయిన ముద్దుబిడ్డ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా గారికి కాకినాడ జిల్లా అధ్యక్ష అధ్యక్షత పదవి ఇచ్చినందుకు వైఎస్ఆర్సిపి అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే రాబోయే ఎలక్షన్లో కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా అత్యధిక మెజారిటీతో ఏడు యొక్క నియోజకవర్గాలు కూడా గెలిపించడమే కాకుండా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్సిపి పార్టీ తెలియపరుస్తున్నాను. జై జగన్, జై రాజా.
కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా గౌరవనీయులు, పూజ్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దాడిశెట్టి రాజా గారిని ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షులుగా నియమించడం చాలా శుభ శుభ శుభకరం. ఏం చేతనంటే దాడిశెట్టి రాజా గారు ముఖ్యంగా ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన వాడైనప్పటికీ బడుగుల బలహీన వర్గాలందరినీ కూడా హక్కును చేర్చుకునేటటువంటి మంచి మనసున్న నాయకుడు. అంచేతే ఈ రోజు పార్టీ గుర్తించి అందరూ పదవుల కోసం పోట్లాడతారు. కానీ ఈరోజు రాజా గారు కష్టపడి కష్టపడే మనస్తత్వాన్ని తెలుసుకుని ఈరోజు పార్టీ అధిష్టానమే పిలిచి రాజా గారికి బ్రహ్మాండమైనటువంటి పార్టీ అధ్యక్ష పదవి అప్పచెప్పడం జరిగింది. ముఖ్యంగా కాకినాడ జిల్లాలో ఈ తుని ప్రాంతం నుంచి ఏ పార్టీకి కూడా జిల్లా అధ్యక్షులు చేసినటువంటి సందర్భం లేదు. కానీ మొట్టమొదటిసారిగా జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చి గౌరవించినందుకు తుని నియోజక వర్గ ప్రజలతో పాటు మొత్తం కాకినాడ జిల్లా యువకులు అందరూ కూడా చాలా సంతోషంతో సంబరాలు చేసుకుంటున్నారు. రేపు రాబోయే రోజుల్లో దాడిశెట్టి రాజా గారి నాయకత్వంలో ఈ ఏడెనిమిది నియోజకవర్గాలు కూడా పూర్వ వైభవాన్ని తీసుకొచ్చి రాజా గారి వెంటే ఉండి రాజా గారికి ఇంకా పేరు మంచి పేరు తెచ్చేలాగా అక్కడ జగన్ గారి ప్రభుత్వాన్ని మళ్ళీ ఏర్పాటు చేయడానికి ఏ విధంగానైనా కష్టపడి సైనికులా పోరాడి రేపొద్దునే రేపొద్దున్న పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి మేము అందరం కృషి చేస్తామని మీ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది.